ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధనలు, ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న దేశవ్యాప్తంగా వేలాది మంది మూగజీవుల కోసం ప్రాణాలను లెక్క చేయకుండా అడవులలో పోయినటువంటి అల్లర్లు దుర్మార్గంగా చంపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ప్రశ్నిస్తే మావోయిస్ట్, మాట్లాడితే మావోయిస్ట్, ఉన్నది ఉన్నట్టు అడిగితే అర్బన్ నక్సలైట్, ఇట్లా అనేక అంశాలపైన జరుగుతున్నటువంటి విధ్వంసం మనం చూస్తా ఉన్నాం. ఎన్ఐఏ బలగాలు ఏవైతే ఉన్నాయో అవి కేంద్రానికి సంబంధించినటువంటి అంశం. ఇది గాదె ఇన్నన్న అక్రమ అరెస్టులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు ములాఖత్ చేసినటువంటి అంశం ఇది. గతంలో ప్రొఫెసర్ కాశీమన్నని కావచ్చు, సాయిబాబా గారిని కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక మందిని, పాటలు పాడే కోటన్నని కావచ్చు, ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించేటువంటి వాళ్ళని అక్రమ కేసులు బనాయించి, అక్రమంగా నిందించి జైళ్లలో పెట్టి ప్రజాస్వామ్యాన్ని నడి బజార్ల బట్టలిప్పి ఊరేగిస్తున్నటువంటి సందర్భం. ఇది ఎంత సిగ్గుసేటంటే, ఢిల్లీలో తక్కువ వాడిన పాట ఉంటుంది ఒక పాట, నాకు దీన్ని చూస్తుంటే, ఈ అరెస్టులను చూస్తే చాలా బాధతో చేస్తున్నాయి వీడియో. అన్యము పుణ్యము తెలవని సిన్ని తమ్ముల పట్టుకొచ్చి అడగరాని ప్రశ్నలు అడిగి అన్నలా చూపించమంటూ గోళ్ళలో సూదులు గుచ్చిండ్రో, ఏమెరగనొల్లా మర్మముల పెట్రోలు పోసిండ్రో. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం. ఈ రాజ్యం పైశాచికత్వం ప్రజలు పసిగడతా ఉన్నారు. ఇంకొక విషయానికి వస్తే ఆపరేషన్ కగార్ పేరుతోని నిర్దాక్షిణంగా అన్నలను చంపుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వాలైనటువంటి అమిత్ షా modi పాలన ఈ దేశంలో కొనసాగుతున్నది పాలన కాదు, పైశాచికం. ఈ దేశంలో కొనసాగుతున్నది మత విద్వేషాలు, ఈ దేశంలో కొనసాగుతున్నది కుల విద్వేషాలు. ఇట్లా అనేకమైనటువంటి అంశాలపైన ఏం మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఏ అంశం పైన మాట్లాడినా, మాట్లాడినవు అంటే నువ్వు కటకటాలు వెనకకు పోవాల్సిందే, మాట్లాడినవు అంటే నువ్వు అరెస్ట్ కావాల్సిందే, మాట్లాడినవు అంటే నువ్వు బూటకపు ఎన్కౌంటర్ కావాల్సిందే. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ లేకుండానే, వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండానే అక్రమంగా గాదైందని ఎత్తుకపోయిరా. గతంలో ఎవరు మన చిలక ప్రవీణ్ కావచ్చు, జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, ఇట్లా చాలా మంది అక్రమ అరెస్టులు ఏందో అసలు అంతు చిక్కనటువంటి దిశగా చేస్తున్నాయి ప్రభుత్వాలు. వాస్తవానికి నిజంగానే ఒక మనిషిని అరెస్ట్ చేసినప్పుడు ముందస్తు ముందస్తు ఉత్తర్వులు జారీ చేసిన తర్వాతనే అరెస్ట్ చేయాలి. పోనీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే అది లేదు. అన్ని ఫక్తు కేసులే, ఫాల్తు కేసులు, అనవసరమైన కేసులు, అక్రమ కేసులు. ఎంత విచిత్రమైనటువంటి అంశం అంటే, గాదైందన్నని నేను పొద్దుగల ఎవరు మన తమ్ముడు నాస్తిక్ రాకేష్ ఆయనని అరెస్ట్ చేసిన పిక్ ఒకటి పెట్టి ఒక ఫోటో ఫేస్బుక్ లో అప్లోడ్ చేస్తే దాని కింద ఒకడు అసలు అనొచ్చు అనరాదు, అందులో ఒకడు కామెంట్ పెట్టిండు, వెధవ నా కొడుకు వీడు గాదైందన్న అంటాడు, అవిటి నా కొడుకు వీనికి తగిన శాస్తి జరిగిందని పెడతాడు. నిజంగా ఈ కొడుకులకు తల్లుల కుడతారా లేకపోతే ఇంకెళ్ళనన్నా కుడతారా అర్థం కాలే. సోయి ఉండాలి గార కామెంట్ పెడతప్పుడు. ఆయన చెయ్యి ఎందుకు పోయిందో తెలుసారా మీకు? ఎవరి కోసం పోయిందో తెలుసారా మీకు? గాదైందన్న బయటకు వచ్చి ఈ ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఆకృత్యాల పైన మాట్లాడుతున్నాడు కాబట్టినే ఆయన ప్రభుత్వం అక్రమంగా ఎత్తుకొని పోయింది. కనీసం మాట్లాడే చేతగాని కొడుకులు ఉత్తర ఫేస్బుక్ లో కామెంట్ పెట్టి వదిలిపెడతారు. ఎంత విచిత్రమైన ముచ్చట. అవిటి నా కొడుకు అంటే ఎట్లా? ఏ సంస్కృతిలో బతుర్రా మీరు? చాలా చాలా బాధాకరమైనటువంటి అంశం ఈ అంశం అయితే. ఇది ప్రతి ఒక్క కళాకారుడు కావచ్చు, గాయకుడు కావచ్చు, నాయకుడు కావచ్చు, మనసున్న మనుషులు ఎవరైనా, ప్రజలు ఎవరైనా స్పందించి గాథ ఇన్నని వెంటనే రిలీజ్ చేసేటువంటి దిశగా ఆ పని చేయాలనేటువంటి సందర్భంలో భాగంగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది.